అందరికీ నమస్తే. నా పేరు అజయ్ శంకర్ ప్రసాద్. నా mobile number double nine eight nine zero five seven eight five six. ఈరోజు నాకు చాలా బాగా నచ్చిన ఒక వెంచర్ DTCP Approved Layout గురించి చెబుతాను. చాలామందికి తెలుసు ఇది నా ఫేవరెట్ వెంచర్ అని, ఎందుకంటే ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ అన్నీ పూర్తయిపోయాయి. Weekend Homes కూడా కడుతున్నారు. Twelve acres layout, one seventy one plots, few plots only available. Resale plots also available in this venture. ముఖ్య విషయాలు ఏమిటంటే రోడ్డుకి చాలా చాలా దగ్గరగా ఉంది. ఒక ఆరు వందల మీటర్లు ఉండొచ్చు అంతే. హైదరాబాద్ రైల్వే స్టేషన్కు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. Forty feet and thirty three feet black top roads, swimming pool, పిల్లలు పెద్దలు ఆడుకోవడానికి cricket practice net, basketball court, shuttle court, parks, security, C C T V connection, water supply, electricity connection ఇలా అన్నీ ఇచ్చారు. మనకి minimum size one sixty five square yards west face ఉన్నాయి. One eighty three square yards east facing plots కూడా ఉన్నాయి. చాలా కొన్ని మాత్రమే ఉన్నాయి. తొందరలో ధర కూడా పెరగచ్చు అని అనుకుంటున్నారు. త్వరపడండి. మా దగ్గర ఇంకా G P layouts, D T C P plots, independent విల్లాలు, కమర్షియల్ ప్రాపర్టీసు ఇలా అన్ని హైవేస్లో Warangal highway, Vijayawada highway, Srisailam highway, Bengaluru highway, Shankarpally దగ్గర ముంబై హైవే ఇలా అన్ని చోట్ల కూడా మా వద్ద ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా కూడా మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. Thank you.